హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is jetti sathish. నా వీడియోస్ని కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పాత వీడియోస్ కూడా చూడండి. ప్రజెంట్ అయితే ఈ వీడియో వచ్చేసి క్రిస్మస్ వీడియో అనమాట. అయితే ఎవ్రీ క్రిస్మస్కి మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ వెళ్తాం అనమాట. నేను పుట్టిన కాంచి క్రిస్మస్ అంటే హుజూర్నగర్, హుజూర్న మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి హుజూర్నగర్ అనమాట. పుట్టిన కాంచి క్రిస్మస్ అంటే హుజూర్నగర్, హుజూర్నగర్ అంటే క్రిస్మస్ అనమాట మెయిన్లీ. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నా కదా, బ్లూ బ్లూ రేకులు కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి మా ఫ్రెండ్ కే శ్రావణి వాళ్ళ ఇల్లు అనమాట. అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి చాలా అంటే చాలా దగ్గరలో చర్చి ఉంటుంది అనమాట. ఈయనే అన్న ఈయనే అనమాట మా అన్నయ్య. స్పెషల్లీ ఈ వీడియో మా అన్నయ్య కోసమైనా చెప్పాలి. ఎందుకు అని అంటే మా అన్నయ్య అయితే దేవుడి కోసం అని తన కష్టార్జితం అంతా ఇచ్చిండు. అమౌంట్ ఎంత అనేది నేను చెప్పను, ఒక్క రూపాయి కూడా ఉంచుకోకుండా ఇచ్చిండు. ఎగ్జాక్ట్లీ ల్యాక్స్ పైనే, అంటే లక్షలల్లోనే ఇచ్చిండు అనమాట. అసలుకి తర్వాత రేపటి రోజున ఏదైనా అయినా డబ్బులు చేతిలో లేకుండా ఇచ్చిండనమాట. ఇప్పుడు ఇదంతా మా అన్నయ్య రూము అవన్నీ చూపిస్తున్నాను, చూసేసేయండి. అయితే మా అన్నయ్య పడ్డ కష్టానికి మా వదినకి మ్యారేజ్ అయిన కాంచి మా అన్నయ్య చదివించుకుంటూ వస్తుండనమాట. అంత దేవుడి మీద భారం వేసి ఉన్న తన తన సంపాదన అంతా దేవుడికే ఇచ్చేసిండు. ఇచ్చేస్తే ఆ దేవుడు ఎమ్మటే వరం ఇచ్చిండు మా అన్నయ్యకైతే. ఎమ్మటే మా వదినకి రీసెంట్లీ జనగం దగ్గర స్కూల్లో గవర్నమెంట్ జాబ్ వచ్చిందనమాట. యాక్చువల్గా ఈ వీడియోలో మా అన్నయ్యని, మా వదిన్ని, మా అమ్మని, మా అక్కని, బావని చూపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇది వచ్చేసి మా అన్నయ్య ఇల్లు అనమాట, మా అన్నయ్య రూము. ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళు సూర్యాపేట సైడ్ జనగం దగ్గరికి షిఫ్ట్ అయ్యారనమాట. పైన వచ్చేసి మా అన్నయ్య ఉంటాడు, మా అన్నయ్య మా వదిన, వాళ్ళకు ఒక బాబు, తను కేశరావుని వాళ్ళ మమ్మీ అనమాట. నేను మా అన్నయ్య వాళ్ళ ఇల్లు షూట్ చేసుకుందామని నేను నేను దిగుతుంటే ఈలోపు పిలిచింది ఆంటీ ఇంటికి రారా అనేసి అంటుందన్నమాట. అక్కడ డిస్కషన్. ఇంకా కిందికి దిగుతున్నాను అనమాట. అసలుకి కింద రూమ్ షిఫ్ట్ కింద రూమ్ తీయలేదు నేను, కింద ఉన్నది ఏం చూపించలేదు, పైన వరకు చూపించిన అనమాట. కానీ మా అన్నయ్య మా వదినైతే దేవుడికైతే ఎట్లా నమ్ముతారంటే ఇంకా అంత అనమాట. అది ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ చాలా అంటే చాలా దేవుడికే అంకితం అయిపోయారు ఇక వాళ్ళైతే. ఇవి వచ్చేసి మా మరదలు అనమాట, మ్యాగీ.
మా మ్యాగీ వాళ్ళ ఫ్రెండ్స్తో ఇక డీప్గా ఫోన్ మాట్లాడుతుంది అనమాట. హాలిడేస్ వచ్చినాయి కదా, క్రిస్మస్ హాలిడేస్, ఇక డీప్గా మాట్లాడుతుంది. ఈయన వచ్చేసి మా అల్లుడు అనమాట. ఈ మా మ్యాగీ అంటే మా చిన్న మామయ్య వాళ్ళ కూతురు అనమాట. ఆయన వచ్చేసి ఇప్పుడు మా అన్నయ్య అని చూపించాను కదా, మా అన్నయ్య వాళ్ళ బాబు అనమాట. ఒక్కడే బాబు. మా అమ్మ, ఈమె మా అమ్మ అనమాట. I mean మా పెద్దమ్మ అనమాట, మా అమ్మ వాళ్ళ అక్క. మా అమ్మ వాళ్ళు మొత్తం నలుగురు మొగోళ్ళు, ఇద్దరు ఆడోళ్ళు. అందులో మా తాతయ్య మా పెద్దమ్మను ఒక్క ఆమెను క్రిస్టియన్ వాళ్ళకి ఇచ్చిండు. అంటే పెళ్ళి క్రిస్టియన్ వాళ్ళకి ఇచ్చి చేసిండు అనమాట. మిగతా వాళ్ళంతా హిందూసే. సో మిగతా పండుగలన్నిటికీ మా అమ్మ వస్తే క్రిస్మస్కి మాత్రం మేము అందరం కలిసి మా అమ్మ వాళ్ళకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం. ఎప్పుడు వచ్చినా రాకపోయినా అందరి ఫ్యామిలీలు క్రిస్మస్కి వస్తాయి అన్నమాట. ఈయన వచ్చేసి మా అక్క వాళ్ళ బాబు. యాక్చువల్గా నేను మా అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిన. మా అక్క కూడా అక్కడ హుజూర్నగర్లోనే ఉంటుంది. వెళ్ళి వెళ్ళిన కానీ షూట్ చేద్దాం షూట్ చేద్దాం అనుకున్నా చేయలేకపోయినా, కానీ మ్యాక్సిమం చూపిస్తున్నా. ఇంక ఫైనల్గా అయితే మేము ఇంక చర్చికి వెళ్దామని వచ్చేసినాం అనమాట. మార్నింగ్ వెళ్తే చాలా రష్ ఉంది. సర్లే చర్చి అంతా ఒకసారి కవర్ చేయాలని చర్చికి అయితే వచ్చేసిన అనమాట. అంటే కొంచెం వీడియో లెంత్ తక్కువ ఉందని చేసి నేను కొంచెం స్లో మోషన్లో పెడుతున్నా ప్రజెంట్ వీడియో అయితే. మా సాలి పాప అయితే ఎంత ఎగ్జైట్మెంట్ అయింది తెలుసా చర్చికి వెళ్తుంటే. ఫస్ట్ వెళ్ళింది మా జేసన్ అనమాట, మా అన్నయ్య వాళ్ళ బాబు. అక్క చెప్పులు ఇక్కడ ఇప్పేసి పైకి పైకి తీసుకురావద్దు అనేసి అంటున్నాను అనమాట. నాకు అప్పుడు అనిపించింది ఎంతైనా వాళ్ళ గుడి కదా, అదే మన హిందూస్ అయితే మనం గుడి బయటే ఇప్పేస్తాం కదా చెప్పులు, అట్లాగే వీళ్ళు కూడా వాడైతే నేనే మనకు తెలియదేమో వేసుకుని వస్తావేమో అనేసి వాడు చెప్తూనే ఉండు, అక్క చెప్పులు బయటే ఇప్పేసాయి అక్క అనేసి. నేను మా మ్యాగీ మా సాలి పాప మా జేసన్ వెళ్తున్నాం అనమాట. డోర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి యాక్చువల్గా మేము వెళ్దాం అనుకుంటే. ఇక మా మా జేసన్ని తీసుకొని వచ్చినాం. ఇంక అట్లయితే కొంచెం మనకు కూడా ఏమనిపించదు కదా. వాడు వచ్చి ఇక చూపిస్తూ ఉండంట, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది. వాడు కూడా అన్నాడు అనమాట ఒక ఒక మాట, ఏమనంటే అక్క మా చర్చిని కూడా వీడియో తీసుకో అక్క, నేను వస్తా నీతోటి అనేసి అన్నాడు అనమాట. అంటే సరేలే ఖాళీగా ఉన్నప్పుడు వెళ్దాం నాన్న అనేసి అంటే సరేలే అని ఇంక వెళ్ళిపోతున్నాం. ఇక్కడ అయితే మంచిగా. కానీ చర్చి చిన్నప్పటి నుంచి చూస్తున్నా, చర్చి అయితే ఎంతెంత డెవలప్ అవుతుందంటే మామూలుగా డెవలప్ కావట్లే. మా ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాం మేము క్రిస్టమస్కి. ఒక టూ ఇయర్స్ వరకు రాలేదు, లాస్ట్ ఇయర్ పోలేదు, అంతకంటే ముందు లాస్ట్ ఇయర్ పోలేదు. నా పెళ్ళి కాకముందు వరకు కూడా ఎవ్రీ క్రిస్టమస్కి మిస్ కాకుండా పోతాం. ఒకవేళ మధ్యలో అటు ఇటు పోవడం మిస్ అయినా కానీ క్రిస్టమస్కి అయితే పోకుండా ఉండం. కానీ ఆ రోజు అంతా వర్షము, చికాకు చికాకుగా ఉంది కదా అసలు. మాకు మేము నైటే అంటే ట్వంటీ ఫోర్త్ అంటే ట్వంటీ ఫిఫ్త్కి క్రిస్మస్ రోజు కల్లా మేము హుజూర్నగర్ వచ్చేసినాం అనమాట. ట్రైన్ దిగేలోపు ఎయిట్ అయింది, ఎయిట్ థర్టీ అట్లా అయింది. బస్ స్టాండ్కి వెళ్ళి ఇంటికి వచ్చేలోపు లెవెన్ అలా అయిందనమాట. మేము క్రిస్మస్ స్టార్ట్ అయ్యేటప్పటికి అన్నం తింటున్నాం. అంటే ట్వెల్వ్ అయ్యే టైంకి మేము అన్నం తింటున్నాం అనమాట నైటు.
ఫైనల్గా అయితే లోపలికి వచ్చేసినాం. అసలు ఎట్లా అంటే మస్తు ఉంటుంది అదైతే చర్చి, నాకు బాగా నచ్చుతుంది అనమాట. మా జేసన్ చెప్తా ఉంటాడు అన్నీ దేవుడి వాక్య దేవుడి గురించి, వాడు కూడా తెలుసా దేవుడి గురించే చెప్తా ఉంటారనమాట. మా సాలి పాప ఇక మంచిగా ఎంజాయ్ చేస్తుంది. నేను తీసుకొచ్చా కదా మంచిగా, అంటే తనకి కలర్ఫుల్గా ఉంది ఆ డెక డెకోర్ తోటి, at the same time lights తోటి డెకోర్ మంచిగా ఉందన్నమాట. అయితే అక్కడ నేను మాట్లాడుతున్నా కానీ ఇంకా అంతా గోల గోల, కొంచెం సాంగ్స్ పెట్టిర్రు, గోల గోల ఉంది. మళ్ళీ కాపీరైట్ ఇష్యూ ఏమన్నా వస్తుందేమో అనేసి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. మేము షార్ప్గా ఆ టైంకి వచ్చినాం అనమాట, ఈవినింగ్ టైంలో వచ్చినాం. మేము వచ్చి కొద్దిసేపటికి ఇక ఆ చర్చిని క్లోజ్ చేశారు, క్లీన్ చేసి క్లోజ్ చేసిర్రు. ఈ వాయిస్ పొ ఈ వాయిస్ ఓవర్ పొద్దున్నే ఇస్తున్నా అనమాట, అందుకనే నాకు ఆవలింతలు వస్తున్నాయి. కానీ చర్చి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అలా ఫైనల్గా మా సాలి పాప ఎంజాయ్ చేస్తుంది. మా జేసన్ అయితే అక్క ఈ ట్రీ ఈ ట్రీని పట్టుకోవద్దని చెప్పు మరదల్ని అని అంటుండనమాట. అంటే సాలి పాపకు తెలియదు కదా, కరెంటుది కదా, పట్టుకోవద్దని అంటుండు. కానీ సాలి పాప ఎందుకు ఆగిద్ది, అస్సలు ఆగలేదు. చూడండి ఎట్లా చేస్తుందంటే అల్లరి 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 చేస్తుంది అనమాట. అసలు మా సాలి పాప అయితే ఎంత అల్లరిగా మారిందంటే మామూలుగా కాదు. అక్కడ మరి ఈరోజు క్రిస్మస్ రోజు వాళ్ళు ద్రాక్ష రసం సంథింగ్ ఏదో తాగుతారు కదా, ఆ ప్లేట్స్ ఉన్నాయన్నమాట. I mean ఆ గ్లాసులు ఉన్నాయి చిన్న చిన్నవి సిప్స్, అవన్నీ కింద పడేసింది మా పాప అయితే. వామ్మ అనిపించింది. ఇంకా అదృష్టం ఏంటంటే దాంట్లో ఏమీ లేదు తెలుసా, ఏమీ లేదు కాబట్టి సరిపోయింది. ఉంటే ఆ కార్పెట్ అంతా అయ్యేది కదా. పాపం మా జేసన్ తీసుకొచ్చిండు, వాడు అసలే ఇక భయపడతాడు. మా మ్యాగీ మా మ్యాగీ ఇక సైలెంట్గా చూస్తుంది. అయితే నాకు వీడియో అన్న షూట్ చేయి మ్యాగీ అని అన్న, అయితే తర్వాతకి చేస్తా అక్క అన్నది. ఇక ఎందుకులే ఇబ్బంది పెట్టడం అనేసి ఇక నాది నేను చూసుకుంటున్నా. అక్క నేను సాల్వీని పట్టుకుంటా అంటే మా సాలి పాప మా మ్యాగీ దగ్గరికి వెళ్ళట్లేదు, అందుకని మా మ్యాగీ అంతా మా సాలి పాప మీదే ఫోకస్ పెట్టింది. అయితే మ్యాగీ అక్కడ మాట్లాడరా, నేను ఒక నేను నేను నీకు కొంచెం వీడియో తీస్తా అన్న. అంటే నవ్వుతుంది, ఏం మాట్లాడాలక్క ఏం మాట్లాడాలక్క అని నవ్వుతుంది అనమాట. ఇక్కడే మళ్ళీ మా మ్యాగీకి ఒక్కదానికి కాస్త సిగ్గు అవన్నీ అవుతున్నాయి అనేసి మా జేసన్ వెళ్ళిన. అయితే వాళ్ళిద్దరంట చిన్న ఫాస్టర్ గారు పెద్ద ఫాస్టర్ అమ్మ అంట అని వాళ్ళు అనుకుంటారు. I mean sisters ఏదో అంటారు కదా క్రిస్టియన్లో వాళ్ళని, అలా అంటున్నారనమాట. మా జేసన్ అయితే మంచి హైపర్ యాక్టివ్, అసలుకి ఎంత అంటే అంత అనమాట అసలుకి. ఇక అట్లా అయితే మేమేమో నా ఫోకస్ అంతా వీళ్ళ మీద పెట్టినాయి కదా. మా సాలి పాప చూడండి అటు పోయి ఏం చేస్తుందో.
మా సాలి పాప ఏమో మంచిగా అటు పోయి చెప్పాను కదా నిన్న నేను సిప్స్ కింద పడేసింది. అక్కడ వాళ్ళని ఏదో ప్రేయర్ చేస్తున్నట్టు, మామూలుగా మనం ప్రేయర్ చేసేటప్పుడు వాళ్ళు అంటారు కదా, ఇక అలా అంటున్నారనమాట. చూసేసేయండి ఇక తీసేసింది. అది తీసి మొత్తం వంపేసింది అసలుకి. నేను పొయ్యే లోపే వంపేసింది. నేను వీడియో ఇంకా అది పుష్ పుష్ కూడా చేయలేదు, చూపిద్దాంలే అట్లా అనేసి పుష్ చేయలేదు. అంటే అప్పుడున్న టెన్షన్లో పుష్ చేయలేదు, ఇప్పుడేం కట్ చేయలేదు వీడియోని. ఇక పోయి తీసిన అయితే మ్యాగీ అందుకు అక్క ఈలోపు నేను తీస్తాలే అక్క అనేసి ఇంకా నా ఫోన్ తీసుకొని వీడియో స్టార్ట్ చేసిందనమాట. మళ్ళీ కొత్తగా అవన్నీ చూపిస్తున్నా పడేసి పడేసింది అని. కానీ మా అమ్మ నాకైతే ఏం భయమేసింది. కానీ అది టప్పర్ వేర్ అనమాట. ఒకవేళ గ్లా గాజు అయితే మొత్తం పలిగిపోయేవేమో, అవి టప్పర్ వేర్ కాబట్టి నాకు సరిపోయింది. వామ్మో అనుకున్నా నేను. ఏంటి అంటే పలిగింది ఒక ఎత్తు అయితే అవన్నీ పలిగితే పుసుక్కున అటు ఇటు ఉరిగితే కుచ్చుకుంటే ఏంటి సిచ్యువేషన్ అనేది నాకు ఎక్కువ భయమైందనమాట. ఫైనల్గా మళ్ళీ అక్కడి నుంచి కిందికి దిగుతూ మళ్ళీ ఎక్కడికి వెళ్ళిందంటే ఏడొకసారి కింద పడ్డది. మళ్ళీ కింద పడగానే అసలుకి నన్ను చర్చిలో ఉరుకులు పరుగులు చేయించింది. అసలుకి నేను గెంతుతుండగా మామూలు గెంతలేదు, కానీ కింద పడలేదులే బాగానే. మళ్ళీ ఇక్కడ ఈ ట్రీ దగ్గరకు వచ్చేసింది. ఇంక ఊరికి ట్రీ దగ్గరికి వెళ్తుందనేసి మా జేసన్ అది బంద్ చేసిండు. ఇక్కడ నేను మైక్ తీసుకొని ఏదో స్పీచ్ ఏదో అలా పాట పాడుతున్నట్టు చేస్తా అనమాట. మైక్ కనిపించింది చూడగానే నాకు ఎమ్మటే తీసుకొని ఏదో ఒక చిన్న ఏదో ఒకటి క్రియేట్ చేయాలనిపించింది. ఫైనల్గా అయితే మైక్ తీసుకున్నా. మా సాలి పాపని రమ్మంటే వస్తలేదు, ఇంకా ఆమె వస్తలేదులే అనేసి నేనే మైక్ తీసుకుని వచ్చేసి ఆమెని వదిలేసిన. మా జేసన్ అన్నాడుగా, అక్క నేను పెట్టేసుకుంటా అక్క, నేను పెట్టేసుకుంటా అక్క అన్నాడు అనమాట. అంటే ఆమె ఆమె ఓడిబీకింది కదా, పెట్టేసుకొని నేను చూస్తలే అక్క మరదల్ని, నువ్వు వీడియో తీసుకో అక్క అంటుండు. అసలు వాడికి అంతగానం అర్థమైందా మా అక్క వీడియో తీసుకోవడం కోసం వచ్చింది చర్చికి అని తెలుసు కదా, వాడే మా సాలి పాపను చూసుకుంటా అంటుండు అసలు మంచిగా. అయితే నేను అట్లాగే చిన్న బిట్టు తీసుకున్నా, భలే అనిపించింది నాకు. ఇప్పుడు వీడియో తీసుకు వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తుంటే అనిపిస్తుంది అనమాట, ఏంటి అల్లరి అల్లరి చేశా కదా నేను కూడా సాలితో పాటు అనేసి అనుకున్నా. మా మ్యాగీని కూడా మ్యాగీ ఇట్లా మైక్ తీసుకొని మాట్లాడి మ్యాగీ అంటే మా మ్యాగీ ఏం మాట్లాడలేదు. కాకపోతే ఈ వీడియోలో అందరినీ చూపెట్టాలనుకున్నా కానీ చూపెట్టలేదు. మేము ఇక్కడ ఇలా ఎంజాయ్ చేస్తుంటే మా ఫ్యామిలీ వాళ్ళందరూ మంచిగా మూవీకి ప్లాన్ చేసుకురనమాట. ఈవినింగ్ పుష్ప టూ మూవీకి వెళ్ళారు. మేమేం మా సాల్వి పాపకి కొంచెం హెల్త్ హెల్త్ ఇష్యూ ఉండి వెళ్ళలేదన్నమాట. అంటే వాష్రూమ్ పోవట్లేదు మా సాల్వి పాప, ఎందుకో త్రీ డేస్కి ఫోర్ డేస్కి పోతుంది అనేసి, ఎన్ని టానిక్లు పోసినా సెట్ కావట్లేదు అనేసి ఇక మేము వెళ్ళదలుచుకోలేదు, కొంచెం చికాకులో ఉంది ఆమె అనేసి మేము వెళ్ళదలుచుకోలేదు. ఫైనల్గా మా మామయ్య వాళ్ళు, మా చిట్టి, మా బావ వాళ్ళందరూ అయితే మూవీకి వెళ్ళారు. నేను మా బావ పోలేదు, మా తమ్ముడు పోలేదు, మా అక్క మా బావ కూడా పోలేదు.
మా అన్నయ్య వాళ్ళు ఎలాగో సినిమాలు చూడడమే మానేశారు. దేవుణ్ణి నమ్ముకున్న కాంచి సినిమాలు చూడడమే మానేశారు. కానీ మా అన్నయ్య కోరికనైతే ఆ దేవుడు నెరవేర్చిందనే చెప్పాలి. మా అన్నయ్య మా వదింది. మా వదినకి మంచి గవర్నమెంట్ జాబ్ అయితే వచ్చేసింది రీసెంట్లీ. ఎంత నమ్ముకుర్రో అంత నమ్ముకున్నందుకు న్యాయమే జరిగింది. కష్టానికి ఫలితం దక్కిందంటారు కదా, సో అలానే అనమాట. అంతే. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా చిన్ని క్రిస్మస్ వీడియో ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఎక్కువ నేనే ఉంటాను, నేను మా
ఇక్కడైతే మా మూడో మావయ్య వాళ్ళు అనమాట. అంటే ఫైనల్గా బయటకు వచ్చేసిన వీళ్ళు వచ్చేసి మా మూడో మావయ్య వాళ్ళు అనమాట. మా తమ్ముడు, మా అక్క, మా బావ. ఆయన వచ్చేసేమో మా వదిన వాళ్ళ తమ్ముడు, మా మ్యాగీ. ఈయన వచ్చేసేమో మా బావ, మా బాబు వాళ్ళ పెద్ద బాబు. చిన్న బాబుకి ఫైవ్ మంత్స్. మా అక్క చిన్న బాబు మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. అంతే ఈ video. Thank you for.